SSC GD కానిస్టేబుల్కి Free coaching అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఎలా ఏంటి అనేది రీల్లో చెప్తాను. రీల్ని సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. Free coaching ఎలా ఏంటి అని అంటే మనకి ఆగస్టు 3 డేట్న మార్నింగ్ 11:30 నుంచి 12:30 వరకు మీకు ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో వచ్చిన ఫస్ట్, సెకండ్ మెంబర్స్కి Free coaching అయితే ఉంటుంది. సెకండ్ అండ్ థర్డ్ మెంబర్స్కి 50% డిస్కౌంట్ అయితే ఉండడం జరుగుతుంది మేము ఇప్పుడు పే చేసుకునేటువంటి ఫీజులో. అండ్ అదేవిధంగా ఎవరైతే ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేస్తారో అటెంప్ట్ చేసే ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా 20% డిస్కౌంట్ తోటి ఫీజు అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడ కోచింగ్ సెంటర్లో రెగ్యులర్గా మీకు గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ఇలా ప్రతిదీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే ముందుగా ప్లే స్టోర్ లేదా iOS నుండి UFJ app అనేది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు 50 రూపీస్ తోటి రిజిస్ట్రేషన్ ఫీజు అయితే ఉండడం జరుగుతుంది. ఇందులో ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో, సో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఆగస్టు 3 డేట్న మీరైతే ఎగ్జామినేషన్కి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంటుంది, Free coaching అంటున్నారు, సో రాని వాళ్ళమే కదా కోచింగ్ వచ్చేసి అని అంటారు. బట్ మేమే కోచింగ్ ఇస్తామన్నట్టు మీకు UFJ app అనేది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఇప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మీకు ఇప్పటి నుండి మీకు అప్ టు ఎగ్జామినేషన్ వరకు ఫ్రీగా క్లాసెస్ అయితే వినొచ్చు. సో క్లాసెస్ విన్న తర్వాత మీరు ఇక్కడికి వచ్చి ఎగ్జామినేషన్ అయితే రాయాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇది మేము ఇస్తున్నటువంటి బెస్ట్ ఆప్షన్, దీన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. ఖచ్చితంగా 100% గెటిన్ అవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ మ్యాక్సిమం ఎగ్జామ్ అయితే అటెంప్ట్ అయితే చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best. ఇంకేమైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.